Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాము. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. T S P S C exams, A P P S C exams, central exams అన్నిటికీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్గా మీకు యూజ్ అవుతాయండి. ఓకేనా? ఇటీవల ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా చాలా వరకు మనము కవర్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంటే రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. ఓకేనా? ఒకేసారి అన్నీ కవర్ చేస్తామంటే it it is not possible అండి. కరెంట్ అఫైర్స్ అనేది అస్సలే సాధ్యం కాదు. రెగ్యులర్గా ప్రతిరోజు ఒక దినచర్యలాగా చూడాలి. అలా అయితేనే మనము ఎక్కడైనా కూడా మనము ఏ ఎగ్జామ్లోనైనా కూడా ఈజీగా స్కోర్ చేయగలుగుతాము. ఓకేనా? సో అంతేకాకుండా మన యాప్లో డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుందండి. కరెంట్ అఫైర్స్ పైన ప్రజెంట్ ఆఫర్ ఉంది. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ఇయర్ వ్యాలిడిటీ అంటే వన్ ఇయర్ వరకు మీకు కరెంట్ అఫైర్స్ పైన కంప్లీట్గా అవగాహన పెంచి మంచి మార్కులు సాధించే విధంగా చేయడం అయితే జరుగుతుంది. డైలీ క్లాస్ వినండి, ఆన్లైన్ ఎగ్జామ్ రాయండి మన యాప్లో. App link in video description. Okay, late చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఫిబ్రవరి ఏ తేదీల మధ్య వార్షిక ఆర్థిక అక్షరాస్యత వీక్ ప్రచారం ప్రారంభించింది? ఫైనాన్షియల్ లిటరసీ వీక్ అంటారండి. ఓకేనా? ఎప్పుడు ప్రారంభించారు? ఆప్షన్ ఏ ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి మార్చ్ ఒకటవ తేదీల మధ్య ఈ యొక్క ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. వివరాలు చూద్దాం. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్వహించబడిన వారి వార్షిక ఆర్థిక అక్షరాస్యత వీక్ ప్రచారము ద్వారా యువకులలో ఆర్థిక అక్షరాస్యతను ప్రోత్సహిస్తుంది. ఈ సంవత్సరం theme make a right start become financial smart అంటూ తెలియజేశారు. ఇంపార్టెంట్ అండి థీమ్ కూడా. Saving and power of compounding, విద్యార్థుల కోసం బ్యాంకింగ్ ఎసెన్షియల్స్ మరియు డిజిటల్ మరియు సైబర్ హైజీన్ అనేటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇస్తూ ఈ యొక్క national strategy for financial education యొక్క మొత్తం వ్యూహాత్మక లక్ష్యాలకు అనుగుణంగా ఉంటుంది అంటూ తెలియజేశారు. ఓకేనా? ఇంపార్టెంట్ అండి. మనం ఓన్లీ క్వశ్చనే కాకుండా ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఖచ్చితంగా చూడాలి ఫ్రెండ్స్. ఇటీవల గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా డైరెక్ట్ క్వశ్చన్ ఇవ్వలేదు. ఓకేనా? ఎవరైతే క్వశ్చన్తో పాటుగా క్రింద ఇవ్వబడినటువంటి సమాచారాన్ని కూడా క్లియర్గా చదివారో వారు మాత్రమే ఆన్సర్ చేయగలిగారు. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. నెక్స్ట్, వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ భారతదేశానికి కొత్త సీఈఓగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? World gold council.
ఆప్షన్ బి అండి, సచిన్ జైన్. ప్రపంచ గోల్డ్ మైనర్లకు మైనర్ల ప్రాతినిధ్యం వహిస్తున్న వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ మార్చి నుండి అమల్లోకి వచ్చే భారతదేశానికి కొత్త సీఈఓగా సచిన్ జైన్ను నియమించింది. జైన్ యొక్క విస్తృతమైన అనుభవం, ముఖ్యంగా ఆభరణాల మార్కెట్ మరియు వ్యూహాత్మక నాయకత్వంలో ఈ కీలక పాత్రకు అతనిని బాగా నిలబెట్టింది. అనుభవం మరియు నేపథ్యము. జైన్ డి బీర్స్ నుండి డబ్ల్యూజీసీ ఇండియాలో చేరారు. అక్కడ అతను గత పదమూడు సంవత్సరాలుగా వివిధ సీనియర్ హోదాలో పనిచేశారు. Important. Next question number three. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలో అత్యంత నివాసయోగ్యమైన టాప్ టెన్ నగరాల జాబితాలో ప్రథమ స్థానంలో నిలిచిన నగరం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి అండి, వియన్నా. ఆస్ట్రియా యొక్క రాజధాని వియన్నా. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. వివరాలు చూద్దాం. నివసించదగిన నగరం అనే భావన జీవన నాణ్యత, భద్రత, ఆరోగ్య సంరక్షణ, విద్య మరియు మొత్తం శ్రేయస్సుతో సహా వివిధ అంశాలను కలిగి ఉంటుంది. మరి ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలో అత్యంత నివాసయోగ్యమైన టాప్ టెన్ నగరాలను ఆవిష్కరిస్తాము. నివాసితులు అభివృద్ధి చెందగల వాతావరణాన్ని సృష్టించడంలో అత్యుత్తమ గమ్యస్థానాలను ప్రదర్శిస్తాయి. మరి టాప్ టెన్లో మన ఇండియా నుంచి అయితే ఒక్కటి కూడా లేదండి. ఓకేనా? టాప్ టెన్ లీస్టే ఇస్తుంది, వేరే ఇంకేం ఇవ్వదండి. మన వివిధ దేశాల్లో ఇంకేమైనా నగరాలు ఉన్నాయని కూడా ఇవ్వదు, ఓన్లీ టాప్ టెన్ లిస్ట్ మాత్రమే ఇస్తుంది. ఓకే, మరి లివబుల్ మోస్ట్ లివబుల్ సిటీస్లో వియన్నా ఆస్ట్రియా మొదటి స్థానము, తర్వాత కోపెన్ హ్యాగన్ డెన్మార్క్ రాజధాని రెండవ స్థానము, ఆస్ట్రేలియా యొక్క ప్రసిద్ధ నగరము మెల్బోర్న్ మూడవ స్థానము, ఆస్ట్రేలియాలోని సిడ్నీ, ఆస్ట్రేలియా నుంచి రెండు ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ కెనడా నుంచి వాన్కోవర్, చాలా పెద్ద సిటీనండి, beautiful city. And Switzerland Zurich అండి, జూరిచ్ నగరము స్విట్జర్లాండ్. కెనడా కాల్గారీ కెనడా నుంచి రెండవది, స్విట్జర్లాండ్ నుంచి జెనీవా, కెనడా నుంచి మూడవది అండి టొరంటో తొమ్మిదవ స్థానము, జపాన్ నుండి ఒసాకా. టాప్ టెన్ లిస్టులో అయితే అత్యంత నివాసయోగ్యమైన నగరాలుగా అయితే ఇక్కడ చెప్పడం అయితే చూడవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్, పద్నాలుగవ వార్షిక ఏజిస్ గ్రహంబెల్ అవార్డ్స్లో మూడు విభాగాల్లో అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్న భారత ప్రభుత్వ సంస్థ ఏది? Aegis Graham Bell awards. Answer option D అండి, సి డాట్ అండి, సి డాట్. వివరాలు చూద్దాము. Centre for development of telematics C dot భారత ప్రభుత్వం యొక్క premier telecom R and D centre గౌరవనీయమైన పద్నాలుగవ వార్షిక ఏజిస్ గ్రహంబెల్ అవార్డ్స్లో మూడు విభాగాల్లో అగ్రస్థానాన్ని కైవసం చేసుకోవడం ద్వారా ఒక అద్భుతమైన ఘనతను సాధించింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలోని ఎన్డిఎంసి కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమంలో సి డాట్ యొక్క సంచలనాత్మక ఆవిష్కరణలు గుర్తించబడ్డాయి మరియు జరుపుకున్నారు. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, ఐదవది, ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఆస్తులకు నష్టం కలిగించే అల్లర్లను మరి వీటికి బాధ్యతలను బాధ్యులను చేసే బిల్లును ఇటీవల ఆమోదించి దేశంలోనే మూడవ రాష్ట్రంగా అవతరించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఉత్తరాఖండ్ అండి. ఓకే, ఉత్తరాఖండ్. ప్రభుత్వం మరియు ప్రైవేట్ ఆస్తులకు నష్టం కలిగించే అల్లర్లను బాధ్యతలను చేసే బిల్లును ఉత్తరాఖండ్ ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. రాబోయే బడ్జెట్ సెషన్లో నిరసనలు లేదా సమ్మెల వల్ల కలిగే నష్టాలకు అల్లరి మూకలను ఆర్థికంగా బాధ్యులను చేసే లక్ష్యంతో ఉత్తరాఖండ్ పబ్లిక్ మరియు ప్రైవేట్ ప్రాపర్టీ డ్యామేజ్ రికవరీ బిల్లును సమర్పించాలని వారు భావిస్తున్నారు. ఉత్తరప్రదేశ్ మరియు హర్యానా అడుగుజాడలను అనుసరిస్తుంది. అంటే మొదటగా ఈ చట్టం తీసుకొచ్చిన రాష్ట్రాలు ఏంటి? ఉత్తరప్రదేశ్ మరియు హర్యానా. మూడవ రాష్ట్రము ఉత్తరాఖండ్. మరి ఉత్తరప్రదేశ్, హర్యానా తర్వాత ఇలాంటి చట్టాన్ని రూపొందించిన మూడవ రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరించడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలియజేశారు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేసిన కులశేఖర పట్టణ రెండో అంతరిక్ష పరిశోధనా సంస్థ ఏ రాష్ట్రంలో ఉంది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. అంతరిక్ష ప్రయోగ కేంద్రం అండి ఇది మనకి. రెండవది. మొదటిది ఏంటి మరి? శ్రీహరికోట. ఓకే, శ్రీహరికోట అండి, ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట, తిరుపతి జిల్లాకు సమీపంలో ఉంటుంది శ్రీహరికోట. ఓకే, మరి రెండవది ఎక్కడ? తమిళనాడు అండి, కులశేఖర పట్టణము అంటారు ఈ ప్లేస్ని. ఓకే, ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, మ్యాక్సిమం ఎగ్జామ్లో అడగవచ్చు. తమిళనాడులోని కులశేఖర పట్టణంలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రెండు అంతరిక్ష నౌకాశ్రయానికి ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. భారతదేశం యొక్క అంతరిక్ష పరిశోధన ప్రయత్నాలలో ఇది ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. దేశం యొక్క ఉపగ్రహ ప్రయోగ సామర్థ్యాలలో విప్లవాత్మక మార్పులు చేస్తుందని వాగ్దానం చేసింది. ఖర్చు మరియు పరిధి. ఈ ప్రాజెక్టుకు తొమ్మిది వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. ఉపగ్రహ ప్రయోగాలకు, ముఖ్యంగా చిన్న ఉపగ్రహాలకు పెరుగుతున్న డిమాండును తీర్చడం దీని యొక్క లక్ష్యం అండి. ఇంపార్టెంట్. సో రీసెంట్గా మన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO S S L V, okay, small satellite launching vehicles అనేది ప్రవేశపెడుతుంది. వాటితో వాటిని ముఖ్యంగా ఎస్ఎస్ఎల్వీలు వేటికి ఉపయోగిస్తారండి? ప్రైవేట్ సంస్థలు రూపొందించేటువంటి వాటిని ప్రయోగించడానికి. సో ఆ యొక్క ప్రయోగాలను, ఎస్ఎస్ఎల్వీలను ప్రయోగించడానికి ఈ యొక్క కులశేఖర పట్టణ అంతరిక్ష పరిశోధన కేంద్రం ఉపయోగపడుతుంది అంటూ తెలియజేశారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రైతుల నిరసనలు మరియు పర్యావరణ ఆందోళన కారణంగా ఏ ప్రాజెక్టు నిలిపివేశారు? ఆప్షన్ ఏ అండి, హైదరాబాద్ ఫార్మాసిటీ ప్రాజెక్టును నిలిపివేస్తూ తెలంగాణ ప్రభుత్వము సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకోవడాన్ని చూడవచ్చండి. ఇక్కడ మనకి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. వివరాలు చూద్దాం. చట్టపరమైన సంక్లిష్టతలు, రైతుల నుంచి నిరసనలు మరియు పర్యావరణ ఆందోళనలను ఉటంకిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఒక ముఖ్యమైన చర్యగా హైదరాబాద్ ఫార్మాసిటీ ప్రాజెక్టుని నిలిపివేయాలని నిర్ణయించింది. స్క్రాప్ చేయడానికి కారణాలు: చట్టపరమైన సమస్యలు. ఈ నిర్ణయం ప్రాజెక్టు చుట్టూ ఉన్న చట్టపరమైన చిక్కుల నుంచి వచ్చింది. రైతుల నిరసనలు. కొనసాగుతున్న రైతుల నిరసనలు ప్రభుత్వ నిర్ణయానికి దోహదపడ్డాయి. పర్యావరణ ఆందోళనలు. ప్రాజెక్టు నిలిపివేయడంలో పర్యావరణ సమస్యలు కూడా కీలక పాత్ర పోషించినట్లుగా మనకు తెలియచేశారు ఫ్రెండ్స్. Important question. Next, ఐరోపాలో అతిపెద్ద సైనిక వ్యాయామం స్టెడ్ ఫాస్ట్ డిఫెండర్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ప్రారంభించిన అంతర్జాతీయ సంస్థ ఏది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ప్రపంచంలోని అతిపెద్ద సైనిక వ్యాయామం ఏంటండి అది? స్టెడ్ ఫాస్ట్ డిఫెండర్ అనేటువంటి సైనిక వ్యాయామం ప్రారంభించింది NATO, North Atlantic Treaty Organization. ఎందుకండి అతిపెద్దదని చెప్పారంటే నాటో దేశాలన్నీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తాయండి. ఓకే, నాటో దేశాలన్నీ కూడా గమనించాలి. నార్త్ అట్లాంటిక్ ట్రిటీ ఆర్గనైజేషన్ దశాబ్దంలో ఐరోపాలో అతిపెద్ద సైనిక వ్యాయామం స్టెడ్ఫాస్ట్ డిఫెండర్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ప్రారంభించబడింది. కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ వివాదం నేపథ్యంలో నిర్వహించబడిన ఈ భారీ స్థాయి ఆపరేషన్ ఒక శక్తివంతమైన చిహ్నంగా పనిచేస్తుంది. నాటో యొక్క సామూహిక సైనిక శక్తి మరియు దాని సభ్య దేశాల మధ్య భద్రత పట్ల తిరుగులేని నిబద్ధతనైతే తెలియజేశారు. నెక్స్ట్ వన్, యువతకి ఎన్నికల ప్రక్రియలో భాగస్వామ్యం కల్పించే లక్ష్యంతో దేశవ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థల్లో ప్రారంభించనున్న ప్రచారం పేరేంటి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ ఏ మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే, అంటే నా యొక్క మొట్టమొదటి ఓటు దేశం కొరకు అనేటువంటి ఒక కార్యక్రమం అండి. ఎందుకండి ఉన్నత విద్యా సంస్థల్లో ఎందుకండి అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అవుతాయి ఆల్మోస్ట్ కదా, అప్పుడు ఓటు హక్కు వస్తుంది కాబట్టి సమర్థవంతంగా ఓటు హక్కును ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేటువంటి ఈ యొక్క కార్యక్రమం అయితే మనం చూడవచ్చు. ఓకే, వివరాలు చూద్దాం. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి దేశవ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థల్లో మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే ప్రచారాన్ని ప్రారంభించనున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రచారం యువత ఎన్నికల ప్రక్రియలో చురుకైన భాగస్వామ్యాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. దేశం యొక్క అభివృద్ధియే ప్రధాన లక్ష్యము. క్వశ్చన్ నెంబర్ టెన్, జనవరి ఒకటి రెండు వేల తొమ్మిది తర్వాత జన్మించిన వ్యక్తులకు పొగాకు అమ్మకాలను నిషేధించడం లక్ష్యంగా పెట్టుకున్న ఈ దేశం ఈవేళ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని యోచిస్తుంది. ఏ దేశం అండి మరి ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని యోచిస్తుంది? Option D New Zealand. New Zealand ప్రభుత్వము జూలైలో అమలు చేయడానికి షెడ్యూల్ చేయబడిన మార్గదర్శక చట్టాన్ని ఉపసంహరించుకోవాలని యోచిస్తుంది. ఈ చట్టం ప్రపంచవ్యాప్తంగా అత్యంత కఠినతరమైనదిగా పరిగణించబడుతుంది. జనవరి ఒకటి రెండు వేల తొమ్మిది తర్వాత జన్మించిన వ్యక్తులకు పొగాకు అమ్మకాలను నిషేధించడం లక్ష్యంగా పెట్టుకుంది. అదే సమయంలో నికోటిన్ కంటెంట్ను తగ్గించడం మరియు పొగాకు రిటైలర్లకు రిటైలర్లకు తొంభై శాతానికి పైగా తగ్గించడము ప్రధాన ఉద్దేశం. మరి నేపథ్యం ఏంటి? ప్రపంచంలోనే అత్యంత కఠినమైన పొగాకుకు వ్యతిరేకంగా నియమాలు.
ప్రపంచవ్యాప్తంగా అత్యంత కఠినమైన పొగాకు వ్యతిరేక చర్యలను నిషేధిస్తూ చర్యలను విధిస్తూ జూలై నుండి మార్గదర్శకాలకు మార్గదర్శక చట్టం అమలులోకి రానుంది. అయితే ఇది కఠినమైన నిబంధనలతో పాటు జనవరి ఒకటి రెండు వేల తొమ్మిది తర్వాత జన్మించిన వ్యక్తులకు అమ్మకాలు నిషేధించబడ్డాయండి. అందుకే దీన్ని మరి నిలిపివేయాలనేటువంటి ఒక నిర్ణయానికి రాబోతున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశ అవినీతి నిరోధక అంబుడ్స్మన్లో లోక్పాల్ చైర్పర్సన్గా ఇటీవల నియమితులైన వ్యక్తి? ఆప్షన్ ఏ అండి, ఏఎం ఖన్విల్కర్ అనేటువంటి వ్యక్తి అండి. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఎగ్జామ్లో వచ్చేటువంటి అవకాశం ఉన్న బిట్. ఓకే, భారతదేశ అవినీతి నిరోధక అంబుడ్స్మన్లో లోక్పాల్ చైర్పర్సన్గా. ఓకే, చూద్దాం. ఒక ముఖ్యమైన పరిణామంలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ అజయ్ మాణిక్రావు ఖన్విల్కర్ భారతదేశ అవినీతి నిరోధక అంబుడ్స్మన్లో లోక్పాల్ చైర్పర్సన్గా నియమితులయ్యారు. జూలై రెండు వేల ఇరవై రెండులో అత్యున్నత న్యాయస్థానం నుండి పదవి విరమణ చేసిన న్యాయ వ్యవస్థలో విశిష్టమైన కెరీర్ తర్వాత అతని నియామకము జరిగింది. మరి లోక్పాల్ యొక్క కూర్పు ఏ విధంగా ఉంటుందండి చూద్దాం. రాష్ట్రపతి భవన్ జారీ చేసిన నోటిఫికేషన్ లోక్పాల్లోని ఇతర కీలక సభ్యుల నియామకాలను కూడా ప్రకటించింది. జస్టిస్ ఖన్విల్కర్లో జస్టిస్ లింగప్ప నారాయణస్వామి, జస్టిస్ సంజయ్ యాదవ్ మరియు జస్టిస్ రితురాజ్ అవస్థి న్యాయ సభ్యులుగా ఉన్నారు. నాన్ జ్యుడిషియల్ సభ్యులలో సుశీల్ చంద్ర, పంకజ్ కుమార్ మరియు అజయ్ టిర్కీ ఉండడం అయితే మనము చూడవచ్చు. ఇది కూర్పు అండి, అంటే ఇందులోని సభ్యులు. ఓకే, దీని యొక్క చైర్పర్సన్ ఎవరు? ఖన్విల్కర్ గారు, జస్టిస్ ఖన్విల్కర్. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఈ లోక్పాల్స్ని సుప్రీంకోర్టులో న్యాయమూర్తులుగా పనిచేసి రిటైర్ అయినటువంటి వ్యక్తులను అయితే నియమిస్తారండి. ఓకేనా. నెక్స్ట్, భారతీయ భౌతిక శాస్త్ర శాస్త్రవేత్త సర్ చంద్రశేఖర వెంకటరామన్ రామన్ ఎఫెక్ట్ని కనుగొన్న జ్ఞాపకార్థం భారతదేశంలోని ప్రతి సంవత్సరం ఏ రోజున జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటారు? ఆప్షన్ బి అండి, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు. వివరాలు చూద్దాము. భారతీయ భౌతిక శాస్త్రవేత్త సర్ వెంకటే చంద్రశేఖర వెంకటరామన్ రామన్ ఎఫెక్ట్ని కనుగొన్న జ్ఞాపకార్థం భారతదేశంలో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటారు. మరి ఈరోజు మన జీవితాలను మరియు సమాజాన్ని రూపొందించడంలో సైన్స్ పోషిస్తున్న కీలక పాత్రను గుర్తు చేస్తుంది. ప్రతి సంవత్సరం జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఒక నిర్దిష్ట థీమ్తో జరుపుకుంటారు. మరి ఇది శాస్త్రీయ పురోగతి మరియు ఆవిష్కరణల యొక్క ముఖ్యమైన అంశాలను హైలైట్ చేస్తుంది. మరి ఈ సంవత్సరం థీమ్ ఏంటి? మరి వీక్షిత్ భారత్ కోసము స్వదేశీ సాంకేతికతలు. ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. ఏంటి థీమ్? వీక్షిత్ భారత్ కోసము స్వదేశీ సాంకేతికతలు అనేటువంటి థీమ్తో నిర్వహించారు. నెక్స్ట్ వన్, పాకిస్తాన్ యొక్క పంజాబ్ ప్రావిన్స్కు తొలి మహిళా ముఖ్యమంత్రిగా ఎన్నికై రికార్డు సృష్టించిన మహిళ క్రింది వారిలో ఎవరు?
పంజాబ్లో కూడా పాకి సారీ పాకిస్తాన్లో కూడా పంజాబ్ ఉంటుందండి. ఓకేనా, మన పంజాబ్ కాదు, అక్కడి పంజాబ్, అక్కడ పేరు ఉంటుంది. అంతెందుకు మనకు హైదరాబాద్ ఉన్నట్టు అక్కడ కూడా హైదరాబాద్ ఉంటుంది పాకిస్తాన్లో. ఓకేనా, కన్ఫ్యూజ్ కావద్దు. ఓకే, మరి పంజాబ్ ప్రావిన్స్ అంటే ఏంటి? మన దగ్గర కూడా ప్రావిన్స్ ఉండేవి. ఓకే, సెంట్రల్ ప్రావిన్స్ అని, నార్త్ ప్రావిన్స్ అని, ఓకే, యునైటెడ్ ప్రావిన్స్ అని ఈ ఈ విధంగా ఉండేది కదా. సో అంటే రాష్ట్రము అని అర్థము ప్రావిన్స్ అంటే. అంటే పంజాబ్ అనేటువంటి రాష్ట్రానికి తొలి మహిళా ముఖ్యమంత్రిగా ఎవరండి? ఆప్షన్ సి మరియం నవాజ్ అనేటువంటి మహిళ. వివరాలు చూద్దాం. సీనియర్ పిఎం పిఎంఎల్ఎన్ నాయకురాలు మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కూతురు మరియం నవాజ్ యాభై పంజాబ్ ప్రావిన్స్కు తొలి మహిళా ముఖ్యమంత్రిగా ఎన్నికై రికార్డు సృష్టించారు. సోమవారం జరిగిన ఎన్నికలకు ఎన్నికలను ఇమ్రాన్ ఖాన్ మద్దతు కలిగిన సున్నీ ఇత్తెహాద్ కౌన్సిల్ బహిష్కరించింది. అయితే రెండు వందల ఇరవై ఓట్లు తెచ్చుకున్న మరియం పాక్లో ఒక రాష్ట్రానికి సీఎంగా ఎన్నికైన మొట్టమొదటి మహిళగా చరిత్రకెక్కారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, రోదసి నుండి ప్రపంచంలో ఎవరికైనా ఎక్కడున్నా తీక్షణంగా నిఘా పెట్టగలిగే ఒక అత్యంత శక్తివంతమైన ఉపగ్రహాన్ని ప్రయోగించిన స్టార్టప్ అల్బిడో ఏ దేశానికి చెందినది? ఏంటండి? అమెరికా. రోదసి నుంచి ప్రపంచంలో ఎవరిపైన అయినా ఎక్కడున్నా తీక్షణంగా నిఘా పెట్టగలిగే అత్యంత శక్తివంతమైన ఉపగ్రహాన్ని వచ్చే ఏడాది నింగిలోకి ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధమవుతున్నది. అమెరికా స్టార్టప్ అల్బిడో రూపొందించిన ఈ ఉపగ్రహాన్ని భూమి ఉపరితలానికి కేవలం వంద మైళ్ళ ఎత్తులో ప్రవేశపెట్టనున్నారు. ఇది ఎంతో నాణ్యమైన ఉపగ్రహమని, నింగి నుంచి వ్యక్తులపై లేదా ఏదైనా వస్తువులు ప్రాంతాలపై నిశితంగా దృష్టి సాధించగలరని, అంటే జూమ్ చేయగలదని నిపుణులు చెబుతున్నారు. ఇంపార్టెంట్ అండి. అడిషనల్ క్వశ్చన్స్. ఇటీవల వార్తల్లో కనిపించిన ఉల్లాస్ అనే పదం క్రింది వాటిలో దేనికి సంబంధించింది? Ullas option A New India Literacy Programme. ప్రతిష్టాత్మక మహాగౌరవ్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి లభించింది? మహాగౌరవ్ అవార్డు ఆప్షన్ ఏ అండి. ఎవరికి? నిఖిల్ ముకుంద్ వాఘ. నెక్స్ట్, పిచ్ అంచనాల ప్రకారము, పిచ్ అనేటువంటిది ఒక రేటింగ్ ఏజెన్సీ అండి. ఓకేనా, గమనించాలి. రిచ్ పిచ్ అంచనాల ప్రకారము ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారతదేశానికి అంచనా వేయబడిన ద్రవ్యలోటు ఎంత? ఆప్షన్ బి ఐదు పాయింట్ నాలుగు శాతం. ఇటీవల భారతదేశపు మొట్టమొదటి hyper velocity expansion tunnel test ఫెసిలిటీని ఏ ఇన్స్టిట్యూట్ విజయవంతంగా స్థాపించి పరీక్షించింది? ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఐఐటి కాన్పూర్. ఇటీవల డెంగ్యూ జ్వరం కేసుల పెరుగుదల కారణంగా దక్షిణ అమెరికాలోని ఏ దేశం ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించింది? దక్షిణ అమెరికాలోని ఏ దేశం అండి? Brazil. World Sustainable Development Summit ఇటీవల వార్తల్లో కనిపించింది. ఏ సంస్థ ఏటా నిర్వహించబడుతుంది దీన్ని? ఆప్షన్ ఏ శక్తి మరియు వనరుల సంస్థ.
నెక్స్ట్, కోక్బోరోక్ భాష ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్ర అధికారిక భాషల్లో ఒకటిగా గుర్తించబడింది? Option D Tripura. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న సర్కార్ గావ్ కే ద్వార్ కార్యక్రమాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? Option D Himachal Pradesh. ఇటీవల ఏ రాష్ట్రము గూగుల్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై ఎంఓయూపై సంతకం చేసింది? ఆప్షన్ బి అండి, మహారాష్ట్ర. ఇటీవల అస్సాంలో బ్రహ్మపుత్ర నది ప్రాజెక్టు కోసం రెండు వందల మిలియన్ డాలర్ల రుణాన్ని ఏ బ్యాంక్ ఆమోదించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఆసియా అభివృద్ధి బ్యాంక్. ఓకే, సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఏ కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినా కూడా పర్ఫెక్ట్ కోర్సులు అనేవి మీకు అందచేయడం జరుగుతుంది, చాలా తక్కువ కాస్ట్లో నిష్ణాతులైన ఫ్యాకల్టీ చేత. ఓకేనా? యాప్ డౌన్లోడ్ చేసుకోండి RK tutorial ప్లే స్టోర్ నుండి. ఓకే, డెమో చూడండి, వెంటనే పర్చేస్ చేయండి. Thank you, thank you for support. Bye.